మరోసారి మోడీ సర్కార్ ఏర్పాటుతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగశ్రావణి అన్నారు. Jagtial రాయికల్ మండలం సింగరావుపేట, అయోధ్య, రాజనగర్ గ్రామాల్లో స్థానిక గ్రామస్తులు మరియు మహిళలతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల మోసం చేస్తుందని, రూపాయలు ఐదు వందలకి వంట గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీలు ముందుకు కదలడం లేదని అన్నారు. రైతులకు ఎకరాకు పదిహేను వేల రైతు భరోసా అధికారంలోకి వచ్చిన వెంటనే రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట తప్పిందని ఆమె అన్నారు.
ఇక్కడ కూర్చోరు, కొద్దిగా టైం ఇచ్చుడే మీరు ఇప్పుడు ఇవాళ.
ఎలా ఉంది స్టడీ?
మీ దవుడు నేనే దవ్వాలి అక్క, నేను ఏదుందో నేను దవ్విపోతే ఇట్రా.
తవ్విపోతా. ఏ వట్టిగా ఒకసారి చూసిపోదామని వచ్చిన, బారోళ్ళు అయితే మళ్ళీ నన్ను మర్చిపోతారని.
ఇది తప్ప కాంగ్రెస్ ఒక రెండు అక్కలు ఉన్నది అంతే తప్ప. ఇది కూడా మీరు గమనించాలి. అంటే జనాలు ఎటుపక్క మెజారిటీ ఎక్కువ ఉందనేది మీరు ఆలోచించాలి.
ఎట్లా మోదీ గెలుస్తారు? మీరు వింటున్నారు కదా టీవీలల్లా. ఇక్కడ కూడా మనోళ్ళు గెలవాలి, ఎందుకంటే ముందే మనం అన్యాయం అయిపోయినాం. మన ఎమ్మెల్యే గెలిచిండు సంజయ్ కుమార్, ఆయన నేనేమన్నా కానీ ఆయన ఏమంటాడు, ఆయన దగ్గరికి పోతే ఏమంటుండట, నేను గెలిచినా కానీ ఏం ఫాయిదా, కేసీఆర్ గెలవకపోయినా నేను ఏం పనులు చేస్తా అని అంటుండట, నాతో పని కాదు పొమ్మంటుండట. ఇక జీవన్ రెడ్డి అంకుల్ దగ్గర పోతే ఆయన ఏమంటుండట, ఆ నన్ను ఏమైనా గెలిపించిండ్రా, మా గవర్నమెంట్ వచ్చింది కానీ నేను గెలవలే కదా అని ఆయన అంటుండట. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయన పని చేయొచ్చు అట్లా అంటుండట. ఇప్పుడు ఎట్లా మోదీ సార్ గెలుస్తాడు? ఇక్కడ మరి మనోళ్ళకి ఓటేయలేదు అనుకోండి, మనం జీవన్ రెడ్డి అంకుల్ గెలిచిండు అనుకోండి, ఆయన ఏమంటాడు, ఏ గడ మోదీ గెలిచిండు గీడ ఒక్క నేను గెలిచేం లాభం, నాతో పని కాదు, నా నా డబ్బులు తెచ్చుడు కాదని అంటాడు. మళ్ళీ మళ్ళీ గోసకొస్తుంది మన బాధ. ఇక అందరం పోయి మరి గంగల రాయికల్ రూరల్ మండలం సింగరావుపేట, అయోధ్య, రాజ్నగర్ గ్రామాలలో ప్రజలందరినీ కలిసి ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు నరేంద్ర మోదీ వర్యులు అందిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వారికి అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను, దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే మన పవిత్రమైనటువంటి ఓటుని దాని విలువ పెంచే విధంగా, అతి పవిత్రంగా ఉండే విధంగా మనకు ఎవరైతే అన్నం పెడుతున్నారో, మనకు ఎవరైతే పనులు చేస్తున్నారో, మన దేశాన్ని, మనల్ని, మన ఊరిని, మన కుటుంబాన్ని భద్రంగా ఎవరు కాపాడుతున్నారు అనేటటువంటి విషయాన్ని ఆలోచించి మీ పవిత్రమైన ఓటు వేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో కూడా మనం తీసుకుంటున్నటువంటి ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, అదేవిధంగా కరోనా అప్పుడు మనం తీసుకున్న ఉచిత వ్యాక్సిన్లు కానివ్వండి, అంతెందుకు మహిళా సంఘాల్లో ఇస్తున్నటువంటి ముద్రా లోన్లు, ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి పథకాలే, సంక్షేమ పథకాలు.
అది మాత్రమే కాదు, ఇప్పుడు ఉపాధి హామీ పనులకు కూడా మూడు వందలు పెంచడం జరిగింది. ఉపాధి హామీ కూలీలతో కూడా మేము అందరం మాట్లాడడం జరిగింది. మేము అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా, మా మోదీ గారి సైనికులందరూ కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు కూడా. అది మాత్రమే కాకుండా పిఎం విశ్వకర్మ చాలా ఊళ్ళలో ఇది కుట్రపూరితంగా ఎవరికి తెలియకుండా చేశారు. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా తెలియకుండా చేస్తుంది. పద్దెనిమిది రకాల చేతి పని వృత్తుల వాళ్ళు, కుమ్మరి, కమ్మరి, మేదరి, రజకులు, అదేవిధంగా ఇస్త్రీ పని చేసేవాళ్ళు, కుట్టు మిషన్ చేసే వాళ్ళకి పిఎం నరేంద్ర మోదీ గారు స్పెషల్గా లోన్ పెట్టడం జరిగింది. ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఉన్నన్ని రోజులు కూడా మీకే మళ్ళీ ఐదు వందల చొప్పున ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్లోనే పడుతుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పదిహేను వేల రూపాయల టూల్ కిట్ కూడా మీకు ఉచితంగా ఇస్తారు. కుట్టు మిషన్ వాళ్ళకైతే ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తారు. అది మాత్రమే కాకుండా లక్ష కావాలంటే లక్ష, లేకపోతే రెండు లక్షల లోన్లు వడ్డీ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత తక్కువ ఇన్స్టాల్మెంట్తో కట్టడం ఉంటుంది. అది తీసుకున్న తర్వాత మూడు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా దాన్ని పెంచడం జరుగుతుంది. మరి ఇదందరూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా ప్రజలందరూ గమనించగలరు. దయచేసి ఇప్పుడు గ్రామ పంచాయతీలలో ఇదివరకు వస్తున్నటువంటి నిధులు, ఇప్పుడు వస్తున్నటువంటి నిధులైనా కేంద్ర ప్రభుత్వం నిధులే ఉన్నాయి. మున్సిపాలిటీలలో కూడా ఒక చైర్మన్గా నేను చేసిన కాబట్టి చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం నుంచే డెబ్బై శాతం నిధులు ఉన్నాయి. మరి అక్కడి నుంచి అభివృద్ధి జరిగినప్పుడు మనకు అన్నం పెడుతుంది నరేంద్ర మోదీ గారు. మరి మరి ఇంకొక ముఖ్య విషయం మనం మాట్లాడుకోవాలి. మనకు కావాల్సింది గుజరాత్ మోడల్ కానీ కర్ణాటక మోడల్ కాదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాంబు పేలుళ్ళు అవుతున్నాయి. ముస్లింలను బీసీల కింద రిజర్వేషన్ షిఫ్ట్ చేసి ఆ వాళ్ళకే మళ్ళీ విద్యల్లోనూ, చదువుల్లోనూ, ఉద్యోగాల్లోనూ అందరికీ వాళ్ళకే రిజర్వేషన్లు ఇస్తున్నారు. మరి మనకు అది కావాలా? కాంగ్రెస్ మోడల్ కావాలా? అక్కడ వచ్చిన తర్వాత బాంబు పేలుళ్ళు అవుతున్నాయి. ఆ బాంబు పేలుళ్ళు ఎవరు పేల్చిండ్రా, ఎవరు చేసిండ్రా అంటే ఆ నేరస్తులందరూ Jagityal లో తేలుతున్నారు. మరి ఇక్కడ కాంగ్రెస్ను గెలిపించుకుంటే మన పరిస్థితి కూడా గంతకే వస్తుంది. మన రిజర్వేషన్లు అన్నీ కూడా పోతాయి. బీసీలవి, ఎస్సీలవి, ఎస్టీలవి రిజర్వేషన్లు అన్నీ పోతాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో, చదువులలో కూడా చాలా మటుకు తమ్ముళ్ళు మీరందరూ కూడా చెప్పండి, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎస్సీలవి, బీసీల రిజర్వేషన్లు అన్నీ కూడా తీసి ముస్లింలకు కట్టబెట్టడం జరిగింది. దయచేసి ముస్లింలను రెచ్చగొడుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. నరేంద్ర మోడీ ఏ పథకమైనా కూడా అందరికీ కల్పిస్తున్నారు, కేవలం హిందువులకు మాత్రమే అని చేయట్లేదు. త్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లింలకు మంచి చేయడం జరిగింది, ముస్లిం యువతి యువతులకి. అదేవిధంగా ఇప్పుడు సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ను కూడా తీసుకొని రావడం జరిగింది. యూనిఫామ్ సివిల్ కోడ్ను తీసుకొని వచ్చి అది కూడా ముస్లిం యువతులకు మంచి చేయడమే. ఎందుకంటే ఒక మగవారికి ఒకటే భార్య, ఇది కూడా ముస్లిం యువతులకు మంచి జరిగే విషయమే. మరి రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. బీజేపీ అందరినీ కలుపుకొని సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తూ ఉంది. కానీ సమన్యాయం జరగాలి. హిందువులను ఓట్ల ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకోవద్దు పార్టీలు, అందరికీ సమన్యాయం చేయాలి. మనకు దక్కవలసిన నిధులైనా, మనకు దక్కవలసిన గుళ్ళైనా, హిందువులకు దక్కవలసిన గుళ్ళైనా, అది రామ మందిరమైనా, రేపొద్దున కాశీ విశ్వేశ్వర మందిరమైనా, మధురలోని కృష్ణ మందిరమైనా మనకు కావాలని గట్టిగా పోరాటం చేసి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మోదీ గారు. మరి మోదీ గారిని మనందరం కూడా మూడోసారి ప్రధానమంత్రిగా మళ్ళీ గెలిపించుకుందాము. మన గౌరవనీయులు ఎంపీ అరవింద్ అన్న గారిని మన పసుపు బోర్డు ఇచ్చిండ్రు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో అభివృద్ధి పనులు మన పార్లమెంట్లో చేయడం జరిగింది. వారిని మళ్ళొక్కసారి ఎంపీగా మనందరం కూడా గెలిపించుకొని పార్లమెంటుకు పంపిద్దామని మీ అందరినీ కోరుకుంటూ, మరి జిమ్మదారు అంతా మేము లోకల్గా ఉండి మేము తీసుకుంటాము, ఎక్కడికక్కడ కూడా ఊళ్ళో ఉన్నటువంటి మా కార్యకర్తలు తీసుకుంటారు. డెఫినెట్గా మీ అందరి సేవ కోసం మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేసుకొని మే పదమూడు కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోదీ గారిని గెలిపించండి. మోదీ గారికి మీ ఆశీర్వాదాలు అందించండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై జై.